ఓకేనా?
అయితే ఇక్కడ అందరికీ నమస్తే, మీ భూపతి ఆశన్న ఏబీ YouTube channel. ఇక్కడ రోడ్ల పరిస్థితి అధ్వానం చూస్తా అంటే చాలా దారుణంగా ఉన్నది. మనకి ఇక్కడ కొత్త మన పోస్ట్ ఆఫీస్ సెంటర్ కాడ నుంచి ఇటు ఏం పోయే పోయే రోడ్డు అధ్వానంగా మారింది. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుండి మరి అనేక మంది ఈ రోడ్డు విషయమై మరి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. ఇక్కడ స్థానికంగా మండల ప్రెసిడెంట్ వెంకటేశ్వర అన్న ఉన్నారు. ఆయన నీ మాటల్లో మరి తెలుసుకుందాం. అన్న, మరి ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇట్లుందన్న మీరు చెప్పండి.
చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దాదాపుగా ఇది ఒక సంవత్సరం కాలం నుండి పెద్ద పెద్ద గోతులు పడి చాలా దారుణంగా ఎన్నో యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి ఫ్యామిలీతో పోతుంటే. అలాగే లారీలు కానీ ఆ ట్రాక్టర్లు కానీ ప్రధాన రహదారి ఇది. ఇది పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి పోలీస్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ వరకు ఈ యొక్క దారి. అలా కొన్ని పంచాయతీలు కూడా ఉన్నాయి ఈ ఏరియాలో, అక్కడికి వెళ్ళడానికి కూడా ఇదే ప్రధాన దారి. కాబట్టి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే. కాబట్టి మేము దీనిని ఈ రోడ్లు వెంటనే మరమ్మతులు చేయాలని మేము నిరసన తెలియజేయాలని మన ఈ యొక్క జిల్లా పార్టీ పిలుపు మేరకు రేకాంతరావు గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వనమా వెంకటేశ్వర గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. త్వరలో ఈ యొక్క రోడ్డుని నిర్మాణాన్ని చేపట్టబోతే పెద్ద ఎత్తున మా పార్టీ తరఫున ఆందోళన చేయగలమని విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న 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 మాజీ సర్పంచ్ కిషన్ గారు కూడా ఉన్నారు.
జై తెలంగాణ.
అన్న, ఎప్పటి నుంచి ఈ పరిస్థితి ఉంది? అసలు ఎంత ఈ గుంటలు ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఈ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇట్లనే ఉన్నది. ఎప్పుడు గుంటలు పడినప్పుడు ధర్నా చేస్తాను, వాళ్ళు వస్తారు, రేపే అంటారు, వెళ్ళిపోతారు.
అధికారులు పట్టించుకోవట్లేరు.
ఎవరు అధికారులు పట్టించుకోలేదు, సింగరేణి పట్టించుకోలేదు, అధికారులు ఎవరు పట్టించుకోవటం లేదు. శబరి పాషా గారు వచ్చిండు, రేపే పంపిస్తున్నాడు, అటే వెళ్ళిపోయిండు. సింగరేణి వాళ్ళు వచ్చి కూడా అటే పోయారు. మాకైతే దారుణంగా ఉన్నది. లారీలు చేపట్టి గుంటలు పడి ఊరు మొత్తం దుబ్బలు, యాక్సిడెంట్లు కావటం, ఆటోలు పడిపోవటం, ముసోళ్ళు ముక్కలు పడిపోవటం చాలా దారుణంగా ఉన్నది.
అయితే ఇక్కడ ప్రజలు ఆవేదన చెందుతారు. స్థానికంగా ఉండే ఇక్కడ మన శేషగిరి కాలనీలో ఈ దుమ్ము ధూళి చేయబట్టి విపరీతమైన వందలాది లారీలు ఇక్కడ ప్రయాణిస్తున్నాయి. మరి రోడ్డు ఈ విధంగా ఉంటే స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. స్థానికంగా ఉన్న ఇల్లులు కూడా దెబ్బతిన్న పరిస్థితి ఏర్పడ్డది. తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ నుండి మండల ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు, అలాగే స్థానిక సర్పంచ్ కిషన్ గారు, అందరూ మిత్రపక్షాలు అందరూ అందరూ కలిసి దీన్ని వెంటనే రోడ్లు వేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. మీ భూపతి ఆశన్న, ఏబీ YouTube channel.